ధ్యానం అనే అహంకారం ఉంటుంది కదా, నేను ధ్యానం చేస్తున్నానని ఒక ఈగో ఉంటుంది. ఒకరోజు నేను మా ఫ్రెండ్ పోతా ఉన్నాము బైక్లో, దాంతో పెట్రోల్ అయిపోతుంది. ఇంక ఇద్దరు పోతే బండి లాగదురా బాబు, నేను నడిచి వస్తాను, నువ్వు పోయి పెట్రోల్ బంక్లో పట్టుకొని ఎదురు రాని. నేను నడుస్తూ వెళ్తున్నాను. నా టెస్ట్ చేసిన నేను నేను నిజంగా మెడిటేషన్ చేస్తుంటే ధ్యానంలో శక్తి ఉంటే నేను ఎవరిని లిఫ్ట్ అడగకూడదు, పోయేవాడు నన్ను నిలబడి ఎక్కించుకోపోవాలి. మీరు చేశారో లేదు కానీ నేను చేసే ప్రయోగం. సరే నేను వెళ్తున్నాను, ఒక అతను టీవీఎస్ ఫిఫ్టీ బండి అక్కడ నిలిపేసి ఏదో ఫోను ఏదో చూసుకుంటా ఉన్నాడు. నేను వాడిని చూడకుండా వెళ్ళిపోయాను. నేను పది అడుగులు వేసానో లేదో వాడు బండి స్టార్ట్ చేసుకుని వచ్చి వస్తారా బాసు అన్నాడు. ఒరే ఒరే ఇదేంద్రా బాబు, వీళ్ళెందుకు నిన్నే పాస్ చేయించేసినట్టున్నారు. ఆడు ఎక్కాను, వెళ్ళిపోయాను నేను. మళ్ళీ ఇంటికి వచ్చి కూర్చున్నాక నాకు అర్థమైంది, అమ్మ గురువులు ధ్యాన శక్తిని ఈ రకంగా కూడా పోగొట్టేస్తారు మీరు. అంటే మన ధ్యానంలో శక్తి వస్తుంది కదా, వచ్చిన దాన్ని అంతా కూడా ఈ మారి ఏదో ఒక ప్రయోగం చేయించి ఆ రోజు చేసిన సాధన శక్తిని అంతా తీసేస్తా ఉంటారు. మన శక్తిని దేనికి లోక కళ్యాణానికి వాడుకోవాలి, చిన్న చిన్న పరీక్షలకు వాడేదానికి వదిలిపెడతాం. అందుకని రెండో స్టేజ్ ఏంటంటే మీకు ఈ కల్పవృక్షం అనేది ఈ చిన్న చిన్నవి
ఎవరు దోశలు అవ్వట్లేదు, అవసరం లేదు.
పదండి పదండి.
దేవరంపాడు కొండకి ట్రెక్కింగ్గా వెంకటేశ్వర స్వామికి కాడికి వెళ్తున్నాం మాఘ పౌర్ణమి
బ్యాచ్ బ్యాచ్ వెళ్తున్నాం.
జై వెంకటేశ.
సందర్భంగా.
మన మాటలు పడకూడదులే, దాన్ని క్రియేట్ చేస్తాడు, సాంగ్ సాంగ్ క్రియేట్ చేస్తాడు.
రండి.
కింగు కింగు వెళ్తున్నారు కింగ్ అడిగి కింగు.
కనిపించేదే ఉంది, సరదాగా చెప్పినాము.
నేను వెళ్తానని చెప్పలేదు, మేడం చెప్పారు, పిలిచారు అని చెప్పా.
శ్రీ త్రిపుర సుందరి పిరమిడ్ శక్తి క్షేత్రం మొదటి రోజు ధ్యాన యజ్ఞంలో భాగంగా.
నేనైతే ఫుల్ ప్లేట్ పెట్టుకున్నాను, అది కాదు పెట్టుకున్నాను.